కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
సాధారణంగా నిబంధనల ప్రకారం ఏం పెడతారండి భోజనాలు? మటన్, చికెన్, ఫిష్ అంటారు, వాస్తవమా?
ఫిష్ ఉండదండి. మేమున్నప్పుడు మటను ఫస్ట్ అయితే మేము సర్వీస్లో జాయిన్ అయినప్పుడు ఓన్లీ మటనే ఉండేది. తర్వాత అసలు మా ఆఫీసర్స్ దాని మీద చాలా శ్రద్ధ తీసుకున్నారంటే, ఎంత శ్రద్ధ తీసుకున్నారంటే బయట ప్రపంచానికి కూడా తెలియదు. ఒక రకంగా చెప్పాలంటే సన్ఫ్లవర్, మేము కొనే సన్ఫ్లవర్ ఆయిల్ కల్తీ దొరుకుద్ది, ఖైదీలకి అనారోగ్యం జరుగుద్దని అనంతపురం జైల్లో సన్ఫ్లవర్ గ్రౌండ్ నట్ ఆయిల్ మిషనరీ పెట్టారు. అప్పటికప్పుడు డీజీగా డెసిషన్ తీసుకుని 35 లక్షల రూపాయలు పెట్టి మెషిన్ పెట్టి గ్రౌండ్ నట్ ఆయిల్ ఆడిచ్చి రాష్ట్రం అంతా సప్లై చేయడానికి పెట్టారు. ఎందుకంటే ఫస్ట్ మేము 15 kgs tins కొనేవాళ్ళం, అగ్మార్క్ చూసేవాళ్ళం, వాటిలో అడల్ట్రేషన్ జరుగుద్దని మళ్ళీ 1 లీటర్ పోచెస్ తీసుకునేవాళ్ళం. 1 లీటర్ పోచెస్ అయితే అడల్ట్రేషన్ ఉండదని. దాని తర్వాత ఫెడ్కా నుంచి తీసుకోవాలని చూసాం. ఫెడ్కా నుంచి తీసుకుంటే అది కూడా కొంచెం పేపర్లో దాని మీద కూడా కొంచెం సరిగ్గా జరగట్లేదని వచ్చింది. దాని తర్వాత అది కూడా మానేసి సొంతంగా మిల్లు పెట్టి వీళ్ళకి మంచి ఆయిల్ పంపించాలి, ఎందుకంటే అనారోగ్యం జరగకూడదని. అందుకని
సాధారణంగా ఉదయం నుండి వారం రోజులు మెనూ ఉంటుంది కదండి. మెనూ ఏం చెప్తారు? సోమవారం ఏంటి, మంగళవారం ఏంటి, బుధవారం ఏంటి?
సోమవారం కందిపప్పు అండి, మంగళవారం శనగపప్పు, బుధవారం పెసరపప్పు, అట్లా 3 పప్పులు రొటేషన్ ఉంది. మళ్ళీ గురువారం, శుక్రవారం, శనివారం అట్లా మళ్ళీ రొటేషన్ అవుతుంది. ఒక సండే ఏమో మటన్, ఫస్ట్లో నేను సర్వీస్లో జాయిన్ అయినప్పుడు మటన్ ఒకటే పెట్టేవాళ్ళు, చికెన్ ఉండేది కాదు. తర్వాత మటన్ వల్ల మళ్ళీ కొలెస్ట్రాల్ పెరిగి మళ్ళీ వాళ్ళ ఆరోగ్యం దెబ్బతిని హార్ట్ అటాక్లు వస్తున్నాయని వీళ్ళందరూ కూడా డిసైడ్ చేసుకుని ఒక వారం మటన్, ఒక వారం చికెన్ పెడుతున్నారు.
పాలు ఎప్పుడు ఇస్తారండి? స్వీట్స్ కానీ?
పాలు అంటే స్పెషల్ డైట్ కింద ఎవరికైనా టీబీ రోగులు కానీ వాళ్ళకి కానీ ఇస్తారు, అంతేకాని పాలు స్పెసిఫిక్గా ఖైదీలకి ఇవ్వరు. అనారోగ్యం కలిగి డాక్టర్ రికమెండ్ చేస్తే వాళ్ళకి ఇస్తారు.
కోడిగుడ్డు?
కోడిగుడ్డు మెనూలు తర్వాత ఏం చేశారంటే బుధవారం కోడిగుడ్డు మెనూలో చేంజ్ చేశారు. మేము సర్వీస్లో ఉన్నప్పుడు లేదు కోడిగుడ్డు, తర్వాతే మెనూలో ఇంప్లిమెంట్ చేశారు.
అచ్చా.
ఈ డైరెక్టర్ జనరల్ ఆఫ్ ప్రిజన్స్ చాలా వరకు కూడా చాలా ఆలోచన చేసి తరతరాల నుంచి ఉన్న బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఉన్న మెనూని మార్చుకుంటా మార్చుకుంటా ఒక్కొక్క ఆఫీసరు ఒక్కొక్క ఆఫీసరు జైలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మార్చడానికి అయితే చల్లపల్లి జైలు ఎంవి కృష్ణారావు గారి దగ్గరుండి దాన్ని అంతా ప్లాన్ చేసి ఒక ఇంత జైలు ఎలా ఉండాలని ఆయన ప్లాన్, ఆయన కళల రూపం అది చర్లపల్లి జైలు.
స్వీట్స్ ఎప్పుడు ఇస్తారండి?
స్వీట్స్ ఫెస్టివల్స్కి ఇస్తారండి, ఫెస్టివల్స్కి ఇస్తారు. ప్రిస్క్రైబ్డ్ ఫెస్టివల్ ఉంటుంది, ఆ ఫెస్టివల్లో 200 గ్రాములు లడ్డు తయారు చేసి ఇస్తారు.
కానీ బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవచ్చు, డబ్బులు ఇస్తే బిర్యానీ కూడా దొరుకుతుంది అంటారు, వాస్తవం అంటారా?
లేదండి, ఎట్లా చేస్తారు, ఎట్లా అవుతుంది? ఎన్నో దాటి లోపలికి వెళ్ళాలి. ఎదర మెయిన్ గేట్ ఉంటుంది, తర్వాత వార్డు లోపల గేట్ ఉంటుంది. ఇన్ని చెక్ చేసింది, ఇన్ని చెకింగ్లో ఎక్కడా లోపల లేకోకుండా ఉండకుండా ఫైనల్గా చేరదు.
కానీ కొంతమంది ఖైదీలకి అంటే ఆ యూటీ ప్రిజనర్స్ కూడా వాళ్ళ వంట వాళ్ళే చేసుకోవచ్చు.
లేదండి, అలాంటివన్నీ పాత రోజులు, పాత జమానా. అసలు ఇప్పుడు అలాంటి ఎక్కడ
ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ వచ్చారనుకోండి, మేము జైలు ఫుడ్ తినమంటే అప్పుడు ఏం చేస్తారు?
జైలు ఫుడ్ తిన్ను అని అనటానికి ఏం ఉండదండి. అక్కడ ఏముండదు, అందరితో పాటు కామన్గానే ఫుడ్ తినాలి. అన్లెస్ అదర్వైజ్ కోర్టు నుంచి ఏదైనా ఆర్డర్ తెచ్చుకుంటే ఆ ఫుడ్ ఎలా చేస్తారు.
అంటే ఎవరు కోర్టు నుంచి ఆర్డర్ ఎవరికి ఇస్తారు?
జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఎక్స్ సీఎం, ఆయన కోర్టు నుంచి ఇంటి నుంచి ఫుడ్ తెచ్చుకోవడానికి ఆర్డర్ తెచ్చుకున్నాడు, తీసుకుంటాడు అంతే.
అంటే కోర్టు ఆర్డర్ ఇస్తే అంటే జైల్లోనే వండుతారా లేదా బయట నుంచి తెప్పించుకుంటారా?
కోర్టు ఆర్డర్ ఇవ్వాలి. వాళ్ళకి బయట నుంచి అవుట్ సైడ్ ఫుడ్ అలౌ చేశారండి. Court order.
సాధారణంగా సెలబ్రిటీస్ వస్తుంటారు, వాళ్ళు మేము జైలు ఫుడ్ తినం, బయట నుంచి బ్రెడ్ జామ్ తెచ్చుకుంటాం.
బ్రెడ్ అలౌడ్ అండి, bread allowed, banana allowed, apples allowed, అవి అలౌడే, బిస్కెట్స్ అలౌడ్.
కానీ గంజా, సిగరెట్
అవి అలా. ఆ సిగరెట్ మేము వెళ్ళిన కొత్త సర్వీస్ కొత్తలో అయితే లోపల క్యాంటీన్లో అమ్మేవారు సిగరెట్లు. కానీ సబ్సిక్వెంట్గా అది స్మోక్ ఫ్రీ జోన్ చేసేసారు జైల్స్ని. దానివల్ల లోపల సిగరెట్ తాగకూడదు.
ఓకే, డబ్బులు ఇస్తే మందు కూడా లోపలికి వస్తుంది అంటారు, వాస్తవం?
సిగరెట్ బీడి తాగకూడదు. లేదండి, వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు సార్. గంజాయి తేవడానికి ప్రయత్నం చేస్తారు, మందు తేవడానికి ప్రయత్నం చేస్తారు, వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తారు, అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఒకసారి అయితే నేను విజయవాడ జిల్లా జైల్లో ఉండగానే ఒక అతను బిస్లరీ మినరల్ వాటర్ బాటిల్ తెచ్చుకున్నాడు. ఏంటి బాటిల్ ఈడికి ఈడికి టాలీ అవ్వట్లేదు, ఈడు బిస్లరీ మినరల్ వాటర్ బాటిల్ తాగేవాళ్ళు లేడు, ఏంటి ఈడి అంటే, ఏంటి సార్ మేము కూలింగ్ వాటర్ బయటకు వెళ్ళి ఎండలు ఎలా మండిపోతున్నాయి సార్, ఓ బాటిల్ మంచినీళ్ళు తెచ్చుకున్నాం సార్, ఇంకా కొంచెం మిగిలి సార్, లోపల తెచ్చి తాగకూడదా సార్ నన్ను అడిగాడు. ఏంటి ఈడు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటని తీరా చూసి చూసాడు, జిన్ను జిన్ జిన్ను
జిన్ తెచ్చుకున్నాడా? మీరేం చేశారు వాడికి పనిష్మెంట్?
అదే వాడితో రాయించుకుని పనిష్మెంట్. అది పనిష్మెంట్ అంటే ఉంటుంది, పనిష్మెంట్ కూడా ప్రిస్క్రైబ్డ్ పనిష్మెంట్లు ఉంటాయి, ఏదో సెపరేటు కన్ఫైన్మెంటు, ఇంటర్వ్యూలు ఆపటం అట్లాంటివి ఉంటాయి. మాన్యువల్లోనే ప్రిస్క్రైబ్డ్, ఆ ప్రిస్క్రైబ్డ్ ప్రకారం.
రేషన్ కటింగ్,
రేషన్ కటింగ్ అంత ములాఖత్ కటింగ్ ఉంటుంది, ములాఖత్ కటింగ్ ఉంటుంది.
ములాఖత్ కటింగ్, సార్ ఇప్పుడు మందు దొరకదని మీరు చెప్తున్నారు, కానీ గంజా దొరకదని మీరు చెప్తున్నారు. కానీ మీ ఆఫీసర్లు సడన్ గా రైడ్లు చేస్తే గంజా ప్యాకెట్లు దొరుకుతాయి, సెల్ ఫోన్లు కూడా కుప్పలు కుప్పలు దొరుకుతుంటాయి, అది ఎలా సాధ్యం ఉంటుంది?
సెల్ ఫోన్లు దొరకటం అంటే మనం ఎంత భద్రతా పరంగా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాళ్ళ మెంటాలిటీ ప్రకారం వాళ్ళు చేయాలని చూస్తారు. క్లాస్లో టీచర్ పాఠాలు అందరికీ సమానంగానే చెప్తాడు. ఒకటి ఫస్ట్ క్లాస్ వస్తే, ఒకటి సెకండ్ క్లాస్ వస్తే, ఒకటి ఫెయిల్ అవుతాడు, ఒకడు ఆ క్లాస్ కూడా బంకు కొట్టి వెళ్ళిపోతాడు. అందరికీ టీచర్ చెప్పేది ఒకటే కదా, అట్లాగే మేము చెప్పేది కూడా ఒకటే, మేము చేసే పద్ధతి కూడా ఒకటే. కానీ దాన్ని రిసీవ్ చేసుకునటం కానీ దానికి ఏమైనా కొత్త కోణాలు ఎతికేవాళ్ళు కూడా వాళ్ళు ఉంటానే ఉంటారు. సమాజంలో ఎట్లా ఉంటారు, సమాజంలో ఉన్న మనుషులే కదా జైలుకి వచ్చేది కూడా.
వాళ్ళు సమాజంలో ఎట్లా ట్రై చేస్తారు? ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగాలి, ఆక్కోకుండా జంప్ చేయటం ఎట్లాగా, నెంబర్ ప్లేట్ కనపడుకోకుండా చున్నీ వేయటం ఎలాగా, ఎట్లా చేస్తారు?
కొంతమంది హెల్మెట్ పెట్టుకోరు.
హెల్మెట్ పెట్టుకోరు, లేకపోతే హ్యాండిల్ పెడతాడు, పోలీస్ కనపడితే హ్యాండిల్ పెడతాడు, నెత్తి తగిలించుకుంటారు. ఇట్లాగ ఎట్లాగా బయట మనుషులు ఎట్లా ఉంటారు, జైల్లో కూడా అట్లాగే ఉంటారు.
కానీ ఖైదీలకి పరివర్తన తేడానికి ఉంది కాబట్టి ప్రతి వ్యక్తి మీద మీ ఫోకస్ ఉండాలి కదా.
ఉంటుందండి, ఉంటుంది. అట్లాగే చేస్తాము. అట్లాగే వీళ్ళకి యోగా నేర్పించడం కానీ, లిటరేచర్ అక్షరాలు నేర్పడం కానీ ఇవన్నీ చేస్తాం. అన్నిటికీ ప్రణాళిక.
కానీ మరి ఎక్కడి నుంచి దొరుకుతాయండి సెల్ ఫోన్లు?
సెల్ ఫోన్లు అంటే ఇంక అన్నిటికీ ఒకసారి ఇప్పుడు మేము మీకు ఎట్లా అంటే చెప్తా, ఒకటెవడో కాల్గేట్ టూత్ పౌడర్ పట్టుకొచ్చాడు. కాల్గేట్ టూత్ పౌడర్ పట్టుకొచ్చాడు. టూత్ పౌడర్ ఎవరు వాడట్లేదు ఎప్పుడు, కాల్గేట్ టూత్ పౌడర్ ఎలా వచ్చింది అని మేము చూసి ఇట్లా ఇట్లా అనేదికల్లా we feel some difference. ఏంటని తీరా చూస్తాడు అందులో గంజాయి ఉంది. గంజాయి.
ఆ! <chuckles>
మరి కాల్గేట్ టూత్ పౌడర్ కదా వాళ్ళు పంపించేస్తే అయిపోద్ది కదా.
హ్మ్.
బ్రెడ్ కూడా ఏం చేస్తారంటే బ్రెడ్ పంపించినా కానీ వాళ్ళు ఏమైనా చేస్తారని ఇలా నొక్కి ప్రెస్ చేసి పంపిస్తాం.
హుహు.
బ్రెడ్లో కూడా చేస్తారు.
హ్మ్.
బ్రెడ్ అనే బిస్కెట్ ప్యాకెట్ ఉందనుకోండి, బిస్కెట్ ప్యాకెట్లో కట్ చేసేసేసి లోపల 2-3 బిస్కెట్లు తీసేసి లోపల పెట్టేసి పైన ఫెవికాల్తో పెట్టి అంటించి పంపిస్తారు.
హ్మ్.
మేము మళ్ళీ అది చూడాలి చక్కగా, ఏం బరువు తేడా ఉందా లేదా.
హ్మ్.
ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే కానీ మీలాంటి వాళ్ళ దగ్గర మేము సమాధానం చెప్పలేం.
కానీ సెల్ ఫోన్‌లో, సాక్స్‌లోని, షూస్‌లో కూడా పెట్టుకొని వస్తుంటారు కదండీ!
సార్ ఎయిర్పోర్ట్లోనే జరుగుతుంటాయి సార్.
హుహు.
ఎయిర్పోర్ట్ కూడా మీరు పకడ్బందీగానే ఉన్న అదే వ్యవస్థే, మరి జైలు లాగానే పకడ్బందీగా ఉన్న వ్యవస్థ. ఎయిర్పోర్ట్లో వచ్చిన దానికి కూడా అట్లాగే ఉంటుంది.
హ్మ్.
మనం శతవిధాలా మనం ట్రై చేస్తాం, వాళ్ళు శతవిధాలా ట్రై చేస్తారు లోపల రావడం.
లోపల రావడానికి తీసుకొస్తారు. కానీ కింద చుట్టుపక్కల ఉన్న కొంతమంది సిబ్బంది సహకారం లేకుండా జరగదనేది
సిబ్బంది అంటే సిబ్బంది కూడా బయట జనం నుంచి సమాజం నుంచి వచ్చిన వాళ్ళే కదా సార్, వచ్చిన వాళ్ళే.
సమాజం నుంచి వచ్చిన వాళ్ళేనా? హ్మ్.
కానీ ఏంటంటే వాళ్ళ మీద మేము పర్యవేక్షణ అయితే ఉంటుంది. ఎందుకనంటే తప్పు కింద సిబ్బంది చేసినా కానీ పైయోళ్ళ రెస్పాన్సిబిలిటీ, పైయోళ్ళే సమాధానం చెప్పుకోవాలి కాబట్టి నిరంతరం మా జాగ్రత్త అయితే మేము తీసుకుంటాం.
హ్మ్. అచ్చా! కానీ జైల్‌లో ఉన్న సిబ్బంది ఎక్కువ ములాఖాతుల దగ్గరే ఎక్కువ పనిచేయడానికి ఇష్టపడతారు. గేట్ల దగ్గర పనిచేయడానికి ఇష్టపడతారు. కానీ రౌండ్స్‌లో గాని, లోపట గాని, సెంట్రిక్ గాని ఎక్కువ ఇష్టపడరంటారు ఎందుకండి?
నాకైతే ఇప్పుడు వరకు అలాంటిది ఏం తగలేదు.
అంటే ములాఖాత్ డబ్బులొస్తాయనా?
నాకైతే అలాగే ఏం తగల. అంటే మా దగ్గర కూడా రాస్టర్ ఉంటుంది.
హ్మ్.
రాస్టర్ ప్రకారం ఇవాళ గేట్ చేస్తే లోపల ఓ రౌండ్ ఉంటుంది, ఓ రోజు డే అయితే ఒక రోజు నైట్ ఉంటుంది. ఆ రాస్టర్ ప్రకారం చేస్తాం మనం.
హ్మ్.
రాస్టర్ ఎప్పుడైతే దాన్ని డీవియేషన్ చేసామో కింద స్టాఫ్ మళ్ళీ ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
రాస్టర్ డీవియేషన్ చేయకోకుండా ఉంటే దానికి అట్లా ఏం అడగటానికి ఉండదు కదా.
అచ్చా! ఓకే.